దేవునికి స్తోత్రములు ఇరవై మూడవ దావేది కీర్తనలు యోవా నా కాపరి నాకు లేమి కలుగదు గల చోట్లను ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు నా ప్రాణమునకు ఆయన తీర్చుచున్నాడు తన నామమును బట్టి నీతి మార్గంలో నన్ను నడిపించుచున్నాడు గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను నీవు నాకు తోడయ్యుందువు నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు నూనెతో నా తల అంటియున్నావు నా గిన్నె నిండి పొర్లుచున్నది నేను బ్రతుకు దినముల నీయు కృపాక్షేమములే నా వెంట వచ్చును చిరకాలము యహోవ మందిరంలో నేను నివాసము చేసేదను